అన్న, ఇంకో టాపిక్ చూసుకుంటే ఇప్పుడు మనం మోహన్ బాబు వాళ్ళ టాపిక్, అది చాలా ఇష్యూ నడుస్తుంది ప్రజెంట్. ఇప్పుడు మోహన్ బాబు యూనివర్సిటీ మీద కొంతమంది రద్దు చేయాలి అనేసి కొంతమంది మాట్లాడుతున్నారు. ఏది అన అనవసరంగా ఎక్కువ ఫీజులు వసూలు చేస్తున్నారు స్టూడెంట్స్ దగ్గర నుంచి అనేసి కొంతమంది మాట్లాడుతున్నారు. దాని మీద మీ ఒపీనియన్ ఏంటిది?
సి ఫస్ట్ ఆఫ్ ఆల్ మా యూనివర్సిటీ ప్రో ఛాన్సలర్ ప్రకటన నా దగ్గర ఉంది. వీళ్ళు రిలీజ్ చేసిన ప్రకటన గురించి మాట్లాడుకుందాం. ఎందుకు ఈ ప్రకటన గురించి మాట్లాడుతున్నాం అంటుంటే, ప్రతి కేసు ఎప్పుడైనా ఏదైనా కేసు అయిందనుకో, ఏం జరిగింది అనేది లాస్ట్ డీసీపీ ఏసీపీ వాళ్ళు ఎవరో కూర్చొని ప్రెస్ మీట్ పెట్టి అసలు ఇలా జరిగిందండి అని చెప్తారు. ముందు ముందే చాలామంది ఇట్లుంటుందేమో అట్లుంటుందేమో అని అనుమానాలు వ్యక్తం చేస్తారు. ఆ అనుమానాలే బాగా వైరల్ అవుతూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్గా పాస్టర్ గారి డెత్, అవునా?
డెత్ అవును, ప్రవీణ్.
పాస్టర్ చనిపోయాడు, ఎవరో చంపారట, అలా అంట ఇలా అంట, లేదు లేదు ఇలా అంట అలా అంట, లాస్ట్కి పోలీసులో క్లారిటీ ఇస్తే ఇది. అలా అని వాళ్ళని కూడా ఏ చెప్పు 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 అని అనకూడదు. వాళ్ళు ఎంక్వైరీ చేసి చెప్పాలి. నువ్వు అడిగిన వెంటనే ఏది పడితే చెప్పరు. అలా now what happen, ఇప్పుడు మోహన్ బాబు గారి యూనివర్సిటీ గురించి వచ్చే వార్తలు, వీళ్ళు రిలీజ్ చేసిన ప్రకటన, విశ్వవిద్యాలయానికి వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్ ఉన్నత విద్యా నియంత్రణ మరియు పర్యవేక్షణ కమిషన్ ఏపీహెచ్ఈఆర్ఎంసి వీళ్ళు చేసిన కొన్ని సిఫార్సుల గురించి మీడియా మాధ్యమాలలో ప్రచారం అవుతున్నటువంటి ప్రకటనకు వీళ్ళు జవాబు చెప్తున్నారు. First of all A P H E R M C press meet పెట్టి వెనకాల వాళ్ళ లోగో వేసుకొని ఇదండి మోహన్ బాబు యూనివర్సిటీలో జరిగే అన్యాయాల అక్రమాలని చెప్పిందా?
లేదు.
మరి ఈ కేసు గురించి అది ఇది అని వచ్చే వార్తల్ని ఏం చేయాలి? ఐదర్ రైట్ are wrong, అది అది గుర్తుపెట్టుకోవాలి. అవును ఇదే నిజం అనకూడదు ఎప్పుడైనా సరే. వార్తలు వస్తాయి, అవతల వాళ్ళు అవునండి మోహన్ బాబు గారి యూనివర్సిటీకి మేము వెళ్ళాము, ఇది జరిగింది అది జరిగింది అని చెప్పి ఇట్లా ప్రెస్ మీట్ పెట్టి మీ అందరికి ఒక ప్రకటన రిలీజ్ చేస్తే అప్పుడు మాట్లాడాలి. సామాజిక మాధ్యమాలలో వచ్చే వాటి గురించి ఎప్పుడు మాట్లాడొద్దు. నెక్స్ట్, ఇది ఆల్రెడీ వాళ్ళు ఏం చేశారు, గతంలో ఏం జరిగిందంటే వాళ్ళ ఇంటి నుంచే, సొంత కుటుంబం నుంచే, ఇప్పుడు అంబానీ కొడుకు వచ్చేసి మా తండ్రి అన్యాయం అక్రమం అని చెబితే చూస్తూ ఊరుకోరు కదా గవర్నమెంట్. ఒక ఒకసారి వెళ్ళండి అయ్యా అది ఏంటో కనుక్కొని రండి అని చెప్తారు. సేమ్ అలాగే వీళ్ళ ఇంటి నుంచే వాళ్ళ సొంత కొడుకే వెళ్ళి ఇక్కడ అన్యాయాలు అక్రమాలు అది ఇది ఏదేదో జరుగుతుంది అని చెప్పేసేసరికి ఆబ్వియస్లీ పిల్లల గురించి కాబట్టి యూనియన్ లీడర్లు వస్తారు. వాళ్ళు ఎవరైతే విద్యార్థుల యూనియన్ లీడర్స్ ఉంటారో వాళ్ళు వస్తారు. వాళ్ళు వచ్చి హడావిడి చేశారు. వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారు, విచారణ విచారణ చెప్పాలి చెప్పాలి చెప్పాలంటారు. కాబట్టి విద్యా పర్యవేక్షణ కమిషన్ ఖచ్చితంగా వచ్చి ఒక నిర్వహిస్తుంది. వాళ్ళు వచ్చినప్పుడు ఏ నువ్వు లోపల రావద్దు, ఎవడరా నువ్వు వచ్చేదని చెప్పి ఎవడల్లా, వాళ్ళకి పూర్తిగా సహకరించారు, అన్నీ వాళ్ళు చూసుకొని వెళ్ళారు. ఆ విషయం వాళ్ళు కోర్టుకు చెప్పారు. కోర్టులో ఇది నడుస్తుంది, ఓహో ఏమైంది, సరే ఈ అంశం మీద మేము స్టే విధిస్తున్నామని కొన్ని రోజులు స్టే ఉంది. కోర్టులో కేసు ఉన్నప్పుడు ఏపీహెచ్ఈఆర్ఎంసీ దీని గురించి మాట్లాడకూడదు.
మాట్లాడకూడదు కాబట్టి మాట్లాడలేదు, మాట్లాడదు, అంతే కదా. నువ్వు కోర్టుకు వెళ్ళడం, పోలీస్ స్టేషన్కి వెళ్ళడం, ఎవరో ఇట్లా చూసి ఎందుకు వెళ్తున్నాడు, ఓహో ఇదంట అదంట, అవునా, వెంటనే ఏదేదో ఏదో రాసేసి మీడియాకి ఇవ్వడం. మోహన్ బాబు గారికి వ్యతిరేకంగా ఉన్న మీడియా సంస్థ ఇట్లాంటి వార్తలు వస్తే వెంటనే సొల్లు గార్చుకొని రెడ్ కార్పెట్ వేసి తీసుకుంటాయి. అవునా?
అవును.
తలకి దెబ్బ తగిలితేనే అది పుర్రెకి తగిలి లోపలికి వెళ్ళి అసలు మొత్తం ఎంత విధ్వంసం అయిందో చూడండి అని పుర్ర తిప్పి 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 చూపించారు.
ఓకే.
సో అంటే అంటే అంత లోతుగా చెప్పే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ వార్త ఎక్కువ మంది మాట్లాడుతున్నారు. ఇకపోతే సరే, ఈ ప్రకటన వాళ్ళు ఎలాగో రిలీజ్ చేశారు కాబట్టి నేను నీకు ఇస్తా, నువ్వు ఒకసారి వేసి చూపించుకో ఈ త్రీ లైన్స్, తర్వాత చూద్దాం, మనం దీని గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు మోహన్ బాబు గారి యూనివర్సిటీని కాసేపు పక్కన పెట్టి రెగ్యులర్ విద్యా సంస్థల్లో ఉన్నటువంటి ఆరోపణల గురించి మాట్లాడుకుందాం.
ఓకే.
బట్టలు అక్కడే కొనాలంట, యూనిఫామ్ అక్కడే కొనాలంట, బ్యాగులు కూడా అక్కడే కొనాలంట, బుక్కులు అక్కడే కొనాలి, షూ అక్కడే కొనాలంట, టై అక్కడే కొనాలంట.
బుక్స్
What is this? ఇది దోపిడీ కాదా? ఫుడ్ కూడా వాళ్ళే పెడతామంటున్నారండి, మమ్మల్ని తీసుకెళ్ళొద్దు అంటున్నారు, ఇది దోపిడీ కాదా? వాళ్ళ బస్సే ఎక్కాలంట, మిమ్మల్ని దింపొద్దు అంటున్నారు, ఇది దోపిడీ కాదా? ఇప్పుడు ఏంటి చెప్పి, దోపిడా కాదా?
దోపిడీ కదా.
ఎలా దోపిడీ?
దోపిడీ అంటే ఇప్పుడు బయట కొనుక్కుంటే రూపాయి ఉంటే ఆ కాలేజీలో కొనుక్కున్నాం లేకపోతే పది రూపాయలు ఉంటుంది దానికి దీనికి డిఫరెన్స్.
ఆ మాట ఎవరంటారు?
పేరెంట్స్ అంటారు.
ఏ ఎలాంటి ఆ రేట్ ఎక్కువ అని ఫీల్ అయ్యే పేరెంట్స్ అంటారు. సో దీంట్లో ఏముంటదంటే సమానత్వం, నేను చెప్తా విను. ఇప్పుడు నేను నీకు యూనిఫామ్ ఇచ్చా, నేనే ఇచ్చా, వెయ్యి రూపాయలు ఈ యూనిఫామ్. బయట ఆల్రెడీ పదిహేను వందలకి కూడా మంచి క్వాలిటీ కొనే పేరెంట్స్ ఉంటారు. వాళ్ళకి ఇది చీప్ అనిపిస్తారు, స్కూల్లో భలే తక్కువకి ఇచ్చారే, బాగా ఇచ్చారు, అంతేనా? బయట అదే ఫ్యాబ్రిక్ని రెండు వందలు కొనే పేరెంట్ కూడా ఉంటాడు యూనిఫామ్ని, అతనికి ఇది ఎక్కువ కదా.
అవును.
మేమైతే మా కాలనీలో మా ఇక్కడ పెడితే రెండు వందలు అండి, స్టిచ్చింగ్కి వన్ ఫిఫ్టీ అండ్ త్రీ ఫిఫ్టీలో అయిపోయేది పిల్లో డ్రెస్. వెయ్యి రూపాయలు అంట, ఇంకా మళ్ళీ స్టిచ్చింగ్కి ఎంతో, మమ్మల్ని దోచుకుంటున్నారని ఈడంటాడు. ఇప్పుడు ఇది ఉంటుంది ఎకనామిక్ ఇంబ్యాలెన్స్లో వచ్చే పదాలు ఇవన్నీ, అంతే, అంత మించి ఏమీ లేదు. మరి స్కూల్ ఎందుకు ఇలా పెట్టింది? ఆ ఫిఫ్టీన్ హండ్రెడ్ కడతాను దగ్గర రెండు వేలు తీసుకోవచ్చు కదా, వాడికి వెయ్యికి ఇవ్వడం ఎందుకు, మరి వీడికి ఎక్కువ ఇవ్వడం ఎందుకు? Because మళ్ళీ ఇప్పుడు బస్ దగ్గర నుంచి వస్తాను స్కూల్కి వెళ్ళాలంటే బస్సు, నా బస్సే ఎక్కాలి. అదే స్కూల్కి బస్ లేదనుకో, నేను పెట్టలేదు ఈ రూల్ పెట్టాల, మీరే రండి అన్నాను. ఒకడు నడుచుకుంటూ వస్తాడు, ఒకడు ఆటోలో వస్తాడు, ఒకడు రిక్షాలో వస్తాడు, ఒకడు యాక్టివాలో వస్తాడు,
ఒకటి సైకిల్ వేసుకుని వస్తాడు,
ఒకడు హెలికాప్టర్లో దిగుతాడు, ఒకడు లగ్జరీ కార్లో దిగుతాడు. చూసే పిల్లలకి ఆ వయసు నుంచే వాళ్ళకి ఏంట్రా బా బాగున్నోళ్ళు ఆ ఫీలింగ్ ఉండకూడదు అని మా స్కూల్లో అందరూ ఒకటే అని చెప్పే ప్రయత్నమే, అందరూ నా బస్సు ఎక్కాలి. అర్థమైందా? అప్పుడు బస్సుకి ఏడాదికి ఎంత అవుతుంది? ఫర్ ఎగ్జాంపుల్ ఓ వెయ్యి రూపాయలు అయింది అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్, అంటే ఎక్కువ తక్కువ వెయ్యి అందాం.
రోజు నడుచుకుంటూ వెళ్ళేవాడికి అసలు వెయ్యే అవ్వదు, అవునా?
ఉమ్. రూపాయి కూడా.
నెక్స్ట్ ఒక ఆటో మాట్లాడుకున్నవాడికి మూడు వందలు అయ్యిద్ది.
ఉమ్.
మేము ఆటోలో చక్కగా పంపేవాళ్ళమండి, మూడు వందలతో అయిపోయేది. లేదా నా ఆఫీస్ ఆ పక్కనే ఉండదు, నా బండి మీద దింపేవాడిని, ఫ్రీ వెళ్ళేదారి కాబట్టి.
ఉమ్.
ఎట్లా నా ఆఫీస్కి పెట్రోల్ కొట్టిస్తా కాబట్టి. ఖచ్చితంగా బస్సులో వెళ్ళమన్నాడు, నెలకు వెయ్యి రూపాయలు దీనికి అయిపోతున్నాయండి, మమ్మల్ని దోచేసుకుంటున్నారు అని వీళ్ళు అంటారు, అవునా?
ఉమ్.
ఒక కార్ని ఇచ్చి, ఒక బాడీ గార్డ్ని పెట్టి, ఓ డ్రైవర్ని పెట్టి బదులు స్కూల్ బస్ ఎక్కిస్తే బాగుండని చెప్పేసి ఆ గేటెడ్ కమిటీలో ఉండే రిచెస్ట్ విల్లా వాళ్ళు వాళ్ళు అనుకుంటారు. వాళ్ళకి వెయ్యి రూపాయలతో పోతుంది.
ఉమ్.
లేదంటే వాడిని లక్ష పెట్టాలి నీ పిల్లోని స్కూల్ నుంచి తీ- తీసుకెళ్ళి తీసుకురావడానికి. నీకు అర్థమైందా?
ఉమ్.
ఇక్కడ ఎకనామిక్ ఇంబ్యాలెన్స్ ఎట్లా సెటిల్ చేశారంటే సమానత్వం, యూనిటీ, పిల్లలందరూ ఒకటే. ఇప్పుడు బస్ దిగే పిల్లలందరూ ఒకటే. మళ్ళీ ఇప్పుడు బస్సు దిగావు, ప్రాబ్లం ఉంది, బస్సులో నీకు కూడా వచ్చే నీ క్యారేజ్లు ఉంటాయి చూడు, మళ్ళీ అక్కడ తెలుస్తాయి.
ఉమ్.
ఒకడు మిల్టన్ ఫుల్ హాట్ ప్యాక్ వేసుకొని వెళ్తాడు, ఒకడు సిగ్నోరా వేరే రిచెస్ట్ దాంట్లో వేస్తాడు, ఒకడు పాపం చిన్న స్టీల్ డబ్బా తెచ్చుకుంటాడు, ఇంకోటేమో క్యారేజ్. మళ్ళీ బుట్టల్లోనూ ఒకడు ప్లాస్టిక్ బుట్ట, ఒకడు రిచెస్ట్ బుట్ట, ఒకడు సిలికాన్ బుట్ట, ఒకడు ఇంకేదో బుట్ట.
ఉమ్.
ఇంకొకటి ఏంటంటే టైం ట్వెల్వ్ అయిందంటే నీ అసిస్టెంట్ మీ ఇంట్లో ఉన్న పని వాళ్ళకి మంచి విడివిడి క్యారేజ్ తెచ్చి ప్లేట్ వేసి విస్తరాకేసి కూర్చోబెట్టి మొత్తం మూతి తుడిచి వెళ్తారు, అవునా?
ఉమ్.
అదే నేను ఫుడ్ ఇక్కడే తినాలన్నాను అనుకో, అందరు అదే తింటారు. ఒకడు బ- కంజు తెచ్చుకుంటాడు, ఒకడు నాటుకోడి వేసుకుంటాడు, ఒకడు ఇడ్లీ తెచ్చుకుంటాడు, ఒకడు పచ్చడి మెతుకులు తెచ్చుకుంటాడు. అవి ఉండవు.
ఉమ్. అందరూ ఒకటే.
యూనిటీ పిల్లలలో మళ్ళీ యూనిటీ.
ఉమ్.
తినేటప్పుడు వాళ్ళు ఏముందిరా, వాళ్ళ డాడీ మంచి, మా డాడీ మాకు ఇవే పెడతాడు, ఆ ఫీలింగ్ వీళ్ళకి ఇక్కడ రావద్దు, ఇంట్లో రావద్దు, ఆ ఏజ్లో అసలు డెవలప్ అవ్వకూడదు.
ఎక్కడ రాకూడదు. ఉమ్.
అందుకు అర్థమైందా? అందుకే స్కూల్స్ అన్నీ కూడా, not only Mohan Babu university, అన్ని స్కూల్స్ ఎందుకు పెడతాయంటే సమానత్వం ఉండాలి అని. అది ఎందుకో తెలియట్లా. Now come to the fabric, ఇందాక డిస్కస్ చేసుకున్నాం. అతను ఏదో చిన్న పాలిస్టర్లో కొట్టేస్తాడు, ఇంకోటి ఏదో సింపుల్ కాటన్లో కొట్టేస్తాడు, ఇంకొకటి ఒక రిచ్ లెనిన్ తెచ్చుకుంటాడు. అవసరం లేదు, అందరికి ఒకటే ఫ్యాబ్రిక్ మంచిదే తెస్తాడుగా స్కూళ్ళల్లో.
అవును.
నువ్వు వేసుకుంటే వాళ్ళంతా తామర ఇట్లా ఇట్లా గోకేలాగా పెట్టరుగా, ది బెస్టే చూస్తారు, అందరికీ అదే ఫ్యాబ్రిక్.
ఉమ్.
నెక్స్ట్ మిమ్మ మీకు వదిలేస్తే ఫ్యాబ్రిక్ కాదు, ఇంకో ప్రాబ్లం ఏంటంటే వైట్ షర్టులలో రా పది రకాల వైట్లు ఉంటాయి. ఐఎం వైట్లో రెడ్ నిక్కర్ ఇచ్చిన రకరకాల రెడ్లు, రకరకాల మెరుగులు, అ- అసలు అన్ని రెడ్లో అన్ని రంగులు ఉంటాయని మీ యూనిఫామ్లు చూస్తే తప్ప మాకు అర్థం కాదు.
అవును. <chuckles> అవును.
ఆ, అవునా? అంత ఇంబ్యాలెన్స్గానే ఉంటుంది.
ఉమ్.
ఆ కలర్ బ్యాలెన్సింగ్ కూడా తప్పుద్ది. ఇప్పుడు గ్రూప్ ఫోటో వేస్తే అందరు ఒకే కలర్లో ఉంటే ఎంత బాగుంటుంది. మళ్ళీ యూనిటీ. నెక్స్ట్ అగైన్ షూస్ గీసు గట్రా యాక్సెసరీస్ మేము ఇస్తామని ఎందుకు అంటారు అంటే, ఒకడేమో వుడ్ల్యాండ్ షూ వేసుకెళ్తాడు, ఇంకోటేమో స్ట్రైకర్స్, ఇంకోటి స్కెచర్స్, ఇంకోటి ఇంకోటి ఒకటి పూమా, ఒకటి నైక్, ఒకటి ఇది ఒకటి అది, ఇంకొకడు సమ్ సింపుల్ బాటా, ఒకడు ఇంకేదో normal school shoe, regular school shoe. అది కూడా ఉండొద్దు. ఈవెన్ సాక్స్లలో కూడా లగ్జరీస్ ఉంటాయి. పిల్లలకి ఆ లగ్జరీటీస్ తెలియొద్దు, అందరూ ఈక్వల్గా ఉండాలి. బట్ మాట్లాడొద్దు, తెలుసా మా డాడీది ఎక్కడ కొన్నాడో, వద్దు నీకెందుకు,
<chuckles>
వాడు హర్ట్ అవుతాడు అక్కడ. వద్దు, బీ ఫ్రీ, హ్యాపీగా ఉండండి, అందరూ కలిసి ఉండండి.
హ్మ్.
మీకు ఇప్పటి నుంచే అట్లా వాళ్ళకేంటి వీళ్ళకేంటి అన్నావు అనుకో, పెరుగుతున్న కొద్దీ వీళ్ళకి కులాలు, మతాలు అండ్ పేదరికాలు, రిచ్నెస్లు ఇవన్నీ వాళ్ళతో పాటు పెరుగుతాయి, ఉండొద్దు.
ఈ మతాలు. అహంకారం అనేది పెరుగుతది.
అందుకని చెప్పేసి వాళ్ళు కంట్రోల్ చేస్తారు. ఇప్పుడు మనం మోహన్ బాబు యూనివర్సిటీకి వెళ్దాం. ఇక్కడ కూడా ఇవన్నీ ఉన్నాయి, ఓకేనా?
హ్మ్.
వాడు కంజు తెచ్చుకుంటే వీడు ముద్దపప్పు తిండు, వీడు ముద్దపప్పు తింటే వాడు ముద్దపప్పు తింటాడు, వీడు అప్పడం తింటే వాడు అప్పడమే తింటాడు, వీడికి చికెన్ వేస్తే వాడికి చికెన్ వేస్తారు.
హ్మ్.
అలాగే పైగా ఆ యూని స్కూళ్ళల్లో ఫుడ్ పెట్టారంటే ఏదో అన్నదానం చేసినట్టు పెట్టరుమా, దానికి ఒకరు ఉంటారు పర్యవేక్షకులు.
హ్మ్.
వాళ్ళకి ఇప్పుడు మన పిల్లలకు వాంతులు గింతలు అయితే నువ్వు అడగవా?
అదే కదా!
మేము ఇంటి దగ్గర నుంచి క్యారేజ్ పంపిస్తే రోజు మంచిగా ఇట్లా అయ్యాడు, మీరు పెట్టిన వాడు ఇట్లా అయిపోయాడు, మొన్న వాంతి చేసి నేను కళ్ళు తిరిగి పడిపోయాడు, అసలు ఏం పెడుతున్నావు నువ్వు అని అడగవా?
<chuckles> హ్మ్. అడుగుతాం గదా!
అందుకని ప్రోటీన్ ఉండే మంచి న్యూట్రిషన్ అని పెట్టి చూస్తారు, పద్ధతిగా ఉంటుంది. మైండ్లో ఆ ఫీలింగ్ కూడా లేనప్పుడు నువ్వు అందరు కలిసి హాయిగా తింటారు సమానంగా. రోజుకో పండగ వాతావరణం. ఎప్పుడో పెళ్ళిళ్ళు అయితే కుటుంబంలో కలిసి he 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 అనుకోవడం కాదు, ఇక్కడ వీళ్ళకి రోజు ఫంక్షన్ అయ్యి పిల్లలకి డైలీ హ్యాపీగా కలిసి తింటారు, కలిసి వస్తారు, కలిసి చదువుకుంటారు, కలిసి ఆడుకుంటారు, కలిసి వెళ్తారు.
హ్మ్.
ఇది. అండ్ నెక్స్ట్ అందుకని అన్ని స్కూల్స్ ఇవి ఇస్తాయి. బుక్స్లలో కూడా రిచ్నెస్లు చూపించుకునే వాళ్ళు ఉన్నారు. నోట్ బుక్లు నీకు వదిలేస్తే హోంవర్క్ ఇక్కడ పెట్టండి అంటే ఒక్కొక్కటి ఒక్కో షేపు, ఒక్కొక్క సైజు, ఒక్కొక్క డిజైను, ఒక్కొక్క తీరు తెనులో ఉంటుంది అదే ఇక్కడ ఇస్తే అందరి ఒకలానే ఉంటాయి మా, అంతే.
అవును. బుక్కు.
అంతమించి ఇలా సమానత్వం చూపించడానికే స్కూల్స్ అవి వాడతాయి.
హ్మ్.
దాన్ని ఎఫోర్డ్ చేయలేని వాళ్ళు దోపిడీ అని కంప్లైంట్ చేస్తారు. ఎఫోర్డ్ చేయగలిగిన వాళ్ళు అప్ప ఎంత బాగా ఇస్తున్నారో అని సాటిస్ఫై అవుతారు. మిడిల్ క్లాస్ వాళ్ళు ఏమంటారంటే పర్వాలేదులే, మాకు మార్కెట్ వరకు వెళ్ళే ఖర్చు తగ్గుతుంది అంటే వాళ్ళకి అదే కదా ఖర్చు అంతే ఉంటుంది, టైం సేవ్ అవుతుందని ఫీల్ అవుతారు.
<giggles> హ్మ్. హ్మ్.
This is will happen. Mohan Babu యూనివర్సిటీలో అక్రమాలు అన్యాయాలు ఏం జరగట్లే. అయితే వీళ్ళు ఇచ్చే కంప్లైంట్ని ఆ యూనివర్సిటీ లీడర్ తేల్చాలి తేల్చాలి అంటారు. ఆ తేల్చారా లేదా ఒక కమిటీ తేలుస్తుంది. అది కోర్టు కూడా నీట్గానే సబ్మిట్ చేస్తారు, అదేం లేదండి అని. ఎందుకు లేదు అంటే twenty five percent free education ఉంది ఇక్కడ. నెక్స్ట్ గ్రామీణ ప్రాంతాల్లో ఆడపిల్లలు ఫర్ ఎగ్జాంపుల్ టెన్త్ అయితే ఇంటర్ చదివించరు. ఎందుకు? స్తోమత లేక కాదు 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 ఫెసిలిటీ లేక.
స్తోమత లేక. హ్మ్.
ఇంటర్ పక్కూర్లో ఉంటుంది, మండలంలో ఉంటుంది, ఊర్లో ఉండదు.
హ్మ్. అవును.
మండలానికి వెళ్ళే పిల్ల సేఫ్గా ఇంటికి వస్తుందో రాదో తల్లికి తండ్రికి ఒక భయం.
భయం. హ్మ్.
కాబట్టి హాస్టల్స్లలో వేస్తున్నారు. హాస్టల్స్లో ఎన్ని ఆత్మహత్యలు అవుతున్నాయి మనకు తెలియట్లేదా?
హ్మ్. అవును.
మరి అవన్నీ ఎందుకు ఫోకస్ చేయట్లేదు మోహన్ బాబు యూనివర్సిటీ ఎందుకు?
అదే అదే నేను అడగబోతున్న question ఏందంటే, ఇప్పుడు ఎన్నో యు- ఇప్పుడు కాలేజెస్ కూడా చాలా మంది పిల్లలు సూసైడ్ చేసుకొని చనిపోయే వాళ్ళున్నారు.
Then
కొంచెం ప్రెషర్ వల్ల. కానీ ఎ ఎ ఎప్పుడు చూసినా ఈ మోహన్ బాబు గారి యూనివర్సిటీనే ఎందుకు టార్గెట్ చేసి పాయింట్ ఔట్ చేస్తున్నారు?
సో ఇప్పుడు ఇట్లాంటి వాళ్ళకి మోహన్ బాబు యూనివర్సిటీ ఇచ్చే ఫెసిలిటీ ఏంటో చెప్పనా?
<clears throat> హ్మ్.
విద్యా దత్తత. నీకు నీకు కూతురి దత్తత తీసుకోరు, విద్యా దత్తత.
విద్యా దత్తత.
నీకు ఐదు In the form of scholarship or free education నీకు ఇచ్చి, ఆ హాస్టల్లో చక్కగా ఫుడ్ పెట్టి అన్ని పెట్టి నీ కూతుర్ని నిజంగానే
డాక్టర్నో
పెద్ద చేసే నీ కళ ఇచ్చేలాగా నీకు మళ్ళీ తీర్చి పంపుతారు. ఆ ఫెసిలిటీ ఉంది. నెక్స్ట్ పిల్లల దత్తత. సరే నీకు పేరెంట్స్ ఉన్నారు కానీ భయంతో వల్ల నిన్ను ఇక్కడ వేసారు. కొంతమంది పేరెంట్స్ అసలు ఎఫర్టే చేయలేరు, ఉన్నా కూడా నేను చదివించలేము, వాళ్ళకి ఫ్రీగా ఎడ్యుకేషన్. నెక్స్ట్ అసలు పేరెంట్సే లేరు, వాడిని తీసుకెళ్ళి ఫ్రీగా హాస్టల్ పెట్టి వాళ్ళ పిల్లల్ని దత్తత తీసుకున్నట్టే ఇంకా చెప్పాలంటే మంచి తీసుకెళ్ళి ఎక్కడో వదిలేస్తారు. నెక్స్ట్ ఇంకోటి, కొంత పుట్టపర్తి ఎడ్యుకేషన్ బాగుంటుంది అంటారు, విత్ డివైన్ ఒక టైప్ ఆఫ్ డివోషనల్ టచ్ ఉంటుంది అక్కడ. అండ్ మోహన్ బాబు ప్రైవేట్ వ్యక్తే అయినప్పటికీ ఆ యూనివర్సిటీ ఏదైనా ఫౌండేషన్కి వచ్చామన్న ఫీల్ వస్తుంది, ఒక డివి డివోషనల్ టచ్ ఉంటుంది దాంట్లో తెలుసా.
అవును,
ఆయన శివుణ్ణి ఆరాధిస్తాడో ఇంకెవరిని ఆరాధిస్తాడో ఆయన ఇష్టం, కానీ అక్కడ రుద్రాక్ష చెట్టు ఉంటుంది, బిల్వపత్రాల చెట్టు ఉంటుంది, ఆవులను పూజిస్తారు, ఇవన్నీ నేర్పుతారు పిల్లలకి, meditation, everything will be there. ఏదో ఫౌండేషన్కి వచ్చిన ఫీలింగ్ వస్తుంది, నీట్నెస్ ఉంటుంది, ఎప్పటికప్పుడు చెట్లని వాటిని వీటిని అంటే దోమలు గీమలు గట్రా రాకుండా. ఏమో నా ఇంట్లో అయితే దోమలు లేవు, మీ యూనివర్సిటీలో దోమలు అంటే మా పిల్లోడికి ఇంత దద్దు వచ్చిందని కూడా నువ్వు వస్తావు కదా, ఆ కంప్లైంట్ కూడా లేకుండా మంచి ఎయిర్. అండ్ అక్కడ ఆ ఫీలింగ్ ఎందుకుందంటే మేబీ దగ్గర ఏడు కొండలు ఉన్నందుకేమో.
అదే చుట్టూ ఆ యూనివర్సిటీలో కూడా చుట్టూ అసలు గ్రీనే గ్రీనరీ ఎక్కువ ఉంటది కదా,
ఎక్కడైనా ఉంటది. మా నేను ఒకటి మోహన్ బాబు యూనివర్సిటీ గురించే చెప్పట్లా, ఇప్పుడు ఇదేదో ఆయనకి అడ్వర్టైజ్ చేసినట్టు ఉందే కానీ అందరూ ఇలాగే ఉంటాయి. సో కంప్లైంట్ చేసే వాళ్ళు ఏంటంటే ఎఫర్ట్లెస్ పీపుల్ కంప్లైంట్ చేస్తారు. ఆ ఎఫర్ట్లెస్ కంప్లైంట్స్ ఇక్కడ ఉండవని ఎందుకు అంటున్నానంటే ఇక్కడ వాళ్ళు ఎఫర్ట్ చేయలేము అంటే వీళ్ళు ఫ్రీగా ఇస్తున్నారు, స్కాలర్షిప్స్ ఇస్తున్నారు. సో ఆ కంప్లైంట్స్ లేవు, ఆ కంప్లైంట్స్ ఇక్కడ అస్సలు లేవు. ఉన్నట్లుగా వాళ్ళ ఇంట్లో వాళ్ళే ఒక చెప్పేసరికి వాళ్ళ ఇంటి మనిషే చెప్పంగా మేమెందుకు గొడవ చేయొద్దని చెప్పి స్టూడెంట్ యూనియన్లు గొడవ చేయబట్టి ఈ గొడవ తీవ్రతరం కాకూడదు, విద్యా కమిషన్ మేము ఉన్నాం మేము చూస్తామని చెప్పి వాళ్ళు వచ్చి పరిశీలించి వెళ్ళి కోర్టుకు సబ్మిట్ చేశారు. అది ఇంకా కోర్టులో ఉంది. నన్ను అడిగితే ఇప్పుడు నేను ఈ టాపిక్ చేసి ఇరవై నాలుగు గంటల్లోనే వాళ్ళకి పాజిటివ్గా తీర్పు కూడా వస్తుందేమో చెప్పలేం, I don't know. But అలాంటి టైంలో కావాలనే అత్యుత్సాహం చూపించి వీళ్ళందరూ దీన్ని వైరల్ చేయడం, దీన్ని ఏమంటాను చెప్పు. అండ్ ఇంకొకటి గొప్పలు చెప్పుకోవడం కాదు కానీ మన తెలుగోడు మన తెలుగోడు ఒక యూనివర్సిటీ పెట్టి మన పిల్లలకి ఎడ్యుకేషన్ ఇస్తుంటే మన కళ్ళు ఎందుకు ఓర్వట్లేదు?
అంటే ఇదే కదా మన దేశంలో ఉన్నది పక్కనోడు బయటోడు రావచ్చు, వచ్చి ఎలాగైనా బతకొచ్చు, మన దేశం వాడు మన దేశంలోనే బతకడానికి లేదు.
ప్రాబ్లం. ఇంకో ఎగ్జాంపుల్ మళ్ళీ, చాలా మంది మంత్రులకి వాళ్ళకి వీళ్ళకి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్లు ఉన్నాయండి, ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి.
అవును, ఉన్నాయి.
కానీ ఏ మంత్రి గింత్రి అక్కడికి వెళ్ళి ఇరవై నాలుగు గంటలు కూర్చోడు.
అవును,
హీఈస్ the owner అయినప్పటికీ కూర్చోడు. చాలా మంది బిజినెస్ మ్యాన్లకు కూడా కాలేజెస్ గట్రా ఉన్నాయి, బట్ వాళ్ళు అక్కడ కూర్చున్న నేను ఎప్పుడు చూడలా. జస్ట్ ఆ అకౌంట్స్, మన కాలేజ్ అన్ని కాలేజ్ సమానంగా ఉందా లేదా, ర్యాంకులు బాగా వస్తున్నాయి, ఎడ్యుకేషన్ సిస్టమ్ బాగుందా, రెవెన్యూ బాగుందా, ఫీజులు బాగా, ఓకే రన్ చేయండి. ఈయన సినిమాలు గట్రా లేనప్పుడు ఎప్పుడు కాల అక్కడే కూర్చుంటాడు. ఇంకా లాస్ట్ ట్వంటీ ఇయర్స్లో ఎక్కువ సినిమాలు చేసింది లేదు, యూనివర్సిటీలోనే ఉంటాడు. ప్రతి పిల్లోడికి ఈయన తెలుసు, అందరికీ తెలుసు. అట్లా ఉంటుంది. అంటే ఏదో మా కుటుంబం లాగా బర్త్డే చేసుకుని అక్కడే చేసుకుంటాడు కదా. ఎన్ని వీడియోలు చూడట్లా మీరు?
ఆయన చేయాలంటే ఎక్కడ పడితే అక్కడ చేసుకోలేడా? లగ్జరీగా అందరం తీసుకెళ్ళి థాయిలాండ్లో చేసుకుంటారా? ఆ పిల్లల దగ్గర ఎందుకు? ఆయన కలవడానికి ఎవరన్నా వచ్చినా అక్కడికే తీసుకొస్తారు. ఇప్పుడు సుబ్బరామిరెడ్డి లాంటి పారిశ్రామికవేత్తలు పెద్ద పెద్ద వాళ్ళందరూ వచ్చారు అక్కడికి.
అవును.
మరి వాళ్ళందరికీ తెలియదా? వాళ్ళు ఎందుకు పెద్ద పెద్ద వాళ్ళని పిలుచుకుంటారు తెలుసా? చూడండి మేము ఎంత గొప్పగా చేస్తున్నామని చెప్పుకోవడానికి. అంటే గొప్పగా చేస్తున్నారు కాబట్టే చూపించుకుంటాడు. అక్కడ గొప్పగా లేకపోతే ఎవడు లోరు రానిడు. లేరండి మీరు తర్వాత రండి అని తలుపేస్తారు, రానివ్వరు లోపలికి. నీ దగ్గర నిజంగా ఏదో ఉంటే అంత ఫ్రీగా ఎవరు రానిస్తారు? అండ్ మీకు కావాలంటే యూ వెళ్ళగలిగిన వాళ్ళు వెళ్ళండి, నష్టమేం లేదు. కానీ వెళ్ళలేని వాళ్ళు యూట్యూబ్లో గట్రలో ఎవరో ఒకరు కవర్ చేస్తారు, అప్పుడు చూడండి తెలుస్తుంది ఏమున్నాయి అందులో అన్న అక్రమాలు, అన్యాయాలు. చెప్పండి, పిల్లల్ని ఏమన్నా తాడుకు కట్టేసి వెనకేసి కొడుతున్నారా కొరడాలు బట్టి? ఏ పేరెంట్ అన్న వచ్చి కంప్లైంట్ ఇచ్చాడు ఇప్పటిదాకా? అందరూ వాగుతున్నారు కానీ వాళ్ళ ఇంటోళ్ళు కూడా వాగుతున్నారు కానీ ఇప్పటి వరకు ఒక్క పేరెంట్ పేరెంట్ నా కొడుకు ఇక్కడ అన్యాయం జరిగిందండి అని ఎవరు చెప్పాడండి? ఎవ్వరూ చెప్పాల. సేమ్ మార్గదర్శి మార్గదర్శి అన్యాయాలు అక్రమాలను రామోజీరావు మీద అన్నారు. ఒక మార్గదర్శి చిట్ ఫండర్ వచ్చి నాకు ఇక్కడ అన్యాయం జరిగిందని చెప్పాలా? ఎంతమంది ఖాతాదారులు ఉంటారు? సో బురద చల్లడం చాలా ఈజీ, కానీ వాని గురించి మాట అండ్ నువ్వు చల్లిన బురదని ఎంత తుడిచినా పోకుండా నాంచే ఛానల్స్ కూడా ఉన్నాయి. ఆ మనిషికి వీళ్ళు వ్యతిరేకమైతే దాన్ని ఇంకా హైలైట్ చేసి అక్కడ ఏమీ లేకున్నా కూడా అది నిజమే అనుకుని నమ్మాల్సిన అవసరం లేదు. అందుకే అన్ని స్కూల్ సిస్టంలో ఉండేవి కూడా చెప్పా. పేదవాళ్ళు నిజంగానే చెప్తున్నా, వేరే ఇన్స్టిట్యూట్లో మీరు దోచుకుంటారనే ఫీలింగ్ ఉన్నా కూడా ఎంబీయూలో ఆ ఫీలింగ్ ఉండదు. ఎందుకంటే నీకు అది దోపిడీ అనిపించిన మరో క్షణమే నీకు అది ఫ్రీగా దొరుకుద్ది, ఆ ఫెసిలిటీ ఉంది అక్కడ, అందుకంటున్నా. అండ్ విష్ణుకున్న తెలివితేటలతో ఆయన ప్రపంచంలో తిరుగుతున్నాడు కదా. నువ్వు ఒక ఫారిన్ కంట్రీకి షూటింగ్ కోసం వెళ్ళినా అక్కడ ఏదైనా పెద్ద స్టాండర్డ్ యూనివర్సిటీలు ఉంటే వాటిని టైఅప్ చేస్తున్నాడు దీంతో. అంటే మన యూనివర్సిటీని ఇంకా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్కి టైఅప్ చేస్తున్నాడు. దానివల్ల చాలా అడ్వాంటేజెస్ ఉంటాయి పిల్లలకి. అక్కడ చదివినోడికి ఇంకేదో ఏదో ఉంటుంది. అండ్ అక్కడ నుంచి వచ్చిన వాళ్ళకి కంప్లైంట్ లేవు, చదువుకున్న వాళ్ళకి కంప్లైంట్ లేదు, పంపే పేరెంట్స్కి కంప్లైంట్ లేదు. బయట వీళ్ళందరూ ఎందుకు ఇంత రాదంతం చేస్తున్నారో తెలియట్లా.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.